మనలో చాలామందికి దివ్యాంగులను కలిసినప్పుడు వాళ్లతో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలో తెలియక కాస్త ఇబ్బందిగా అనిపించుంటుంది కదా? ఇది చాలా కామన్. సో ఈరోజు మనం ఈ ముఖ్యమైన ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. మనందరం మరింత గౌరవంగా, సున్నితంగా ఎలా మెలగాలో తెలుసుకుందాం.
సరే, ఈ విశ్లేషణలో మనం ఏమేం తెలుసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఒక కామన్ క్వశ్చన్తో మొదలుపెట్టి తర్వాత మనం చేసే కొన్ని తప్పుల గురించి మాట్లాడుకుందాం. ఆ తప్పుల వెనుక ఉన్న అసలు కారణమేంటో చూసి ఫైనల్గా సరియైన పద్ధతి ఏమిటో తెలుసుకుందాం. ఓకే, మొదటి పాయింట్, ఒక సాధారణ ప్రశ్న. అసలు మనకి ఆ అనిశ్చితి ఎందుకొస్తుంది? ఎందుకంటే మనం వాళ్ళని ఏమాత్రం బాధ పెట్టకూడదనుకుంటాం. అందుకే కొన్నిసార్లు వాళ్లతో మాట్లాడటానికి కూడా కొంచెం జంకుతాం. సరే, ఇప్పుడు ఈ అనిశ్చితిని పక్కన పెట్టి వాళ్లతో ఎలా ఈజీగా, గౌరవంగా మెలగాలో చూద్దాం.
అయితే అసలు పాయింటేంటి? మనం నిజంగా దివ్యాంగులతో ఎలా ప్రవర్తించాలి? ఇదే కదా మనందర్నీ తొలిచే ప్రశ్న. దీనికి సమాధానం వెతకడమే ఈ విశ్లేషణ ముఖ్య ఉద్దేశ్యం. సరే, సరైన పద్ధతి తెలుసుకునే ముందు మనం చెయ్యకూడని పనులేంటో చూద్దాం. అంటే నివారించాల్సిన తప్పులు. చాలాసార్లు మన ఉద్దేశం మంచిదే, కాని మనం చేసే కొన్ని పనులు వాళ్ళకి ఇబ్బంది కలిగించొచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇవి చూడండి, మనం కామన్గా చేసే కొన్ని పొరపాట్లు. ఒకటి, వాళ్ళని చూడగానే అయ్యో పాపం అన్నట్టు ఓవర్గా జాలి చూపించడం లేదా తేరిపార చూడ్డం. ఇంకొంతమంది ఉంటారు, అడగకుండానే వెళ్ళి సహాయం చేయబోతారు. ఇంకా వాళ్ల పర్సనల్ విషయాల గురించి ఇబ్బంది పెట్టే ప్రశ్నలడగటం లేదా అసలు వాళ్ళని చూసి అవాయిడ్ చేయడం. ఇవన్నీ మనకి తెలియకుండానే వాళ్ళని కించపరిచేలా ఉంటాయి. చివరికివి మన మధ్య దూరాన్ని పెంచుతాయంతే.
మంచిది. కాని అసలు ప్రశ్నేంటంటే, మనం ఈ తప్పులు ఎందుకు చేస్తాం? తెలిసి చేస్తామా? కాదు కదా. దీని వెనుక ఒక సైకలాజికల్ రీజనుంది. అదే అహం కేంద్రవాదం. దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం.
సో అసలు పాయింట్కి వద్దాం. మనం తరచుగా ఇలా ఎందుకు ప్రవర్తిస్తాం? మన ప్రవర్తన వెనుక ఉన్న అసలు కారణం ఏంటి? ఈ ప్రశ్నే మనల్ని ఈ విశ్లేషణలోని కీలకమైన భావనకు తీసుకెళుతుంది. ఆ కారణమే అహంకేంద్రవాదం లేదా ఎగోసెంట్రిజం. పెద్ద పదమే కాని అర్థం చేసుకోవడం చాలా సింపుల్. దీని అర్థమేంటంటే ప్రతిదాన్ని మన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచే చూడటం. నాకు ఇలా అనిపిస్తోంది కాబట్టి అవతలి వాళ్లకు కూడా అదే అవసరమని మనమే డిసైడ్ చేసేయడం. సింపుల్గా చెప్పాలంటే మనల్ని మనం సెంటర్లో పెట్టుకుని ఆలోచించటం.
మన సోషల్ బిహేవియర్ని అర్థం చేసుకోవడానికి ఈ అహంకేంద్రవాదం అనే ఐడియా ఎంత పవర్ఫుల్ అనేది సోర్స్ మెటీరియల్లో చాలా బలంగా చెప్పారు. మన ప్రవర్తనల వెనకున్న మూలాన్ని ఇది పట్టి చూపిస్తుంది. ఈ స్లైడ్లో ఉన్న కంపారిజన్ చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. లెఫ్ట్ సైడ్ ఉన్నది అహంకేంద్రవాదం, అంటే మన గురించి మనం ఆలోచించడం, నేనెలా ఫీలవుతున్నాను, నేనేం చెయ్యాలి అని. కాని రైట్ సైడ్ చూడండి, సోషియోసెంట్రిక్ బిహేవియర్, అంటే అవతలి వాళ్ల గురించి ఆలోచించడం, వాళ్ళెలా ఫీలవుతున్నారు, వాళ్లకి నిజంగా ఏం కావాలి అని. ఈ తేడా చాలా చిన్నదే అనిపించొచ్చు, కాని చాలా ముఖ్యం. సోర్స్లో ఒక పవర్ఫుల్ ఉదాహరణ ఇచ్చారు. ఎవరో ఒకరు అడగకుండానే వెళ్ళి ఒక దివ్యాంగుడి సామాను తీసుకోపోతే అతను చాలా మర్యాదగా అన్నాడు, అయ్యో నా సామాను, నేను మీ సహాయం అడగలేదే అని. చూసారా, ఇక్కడ సహాయం చేసే ఉద్దేశ్యం మంచిదే అయినా అది అడగకుండా చేసింది కాబట్టి అది అవతలి వ్యక్తి స్వేచ్ఛకు అడ్డంకిలా అనిపించింది. ఇది మనకు చాలా నేర్పిస్తుంది. సరే, థియరీ అంతా అర్థమైంది. మరి ప్రాక్టికల్గా ఏం చేయాలి? ఇప్పుడు మనం గౌరవప్రదంగా ఇంటరాక్ట్ అవ్వడానికి కొన్ని సింపుల్ స్టెప్స్ చూద్దాం. ఇవి ఆచరణలో పెట్టడం చాలా సులభం. మొదటిది, వాళ్లతో సమానంగా మాట్లాడండి. అంతే, ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తూ నార్మల్ టోన్లో. రెండోది, సహాయం చేయాలనుకుంటే రుద్దకండి, ముందు హెల్ప్ కావాలా అని అడగండి. వాళ్ళు వద్దు అంటే దాన్ని గౌరవించండి. మూడో పాయింట్, మాటమాటికి సారీ, ప్లీజ్ అనడం తగ్గించండి. ఎందుకంటే అది కొన్నిసార్లు జాలి చూపిస్తున్నట్టుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా నాలుగోది, వాళ్ల కండిషన్ మీద కాదు, వ్యక్తి మీద ఫోకస్ చేయండి. వాళ్లతో నార్మల్గా మన ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు వాళ్ల హాబీస్ గురించి, ఇంట్రెస్ట్ల గురించి మాట్లాడండి. ఓకే, మనం ఫైనల్ పాయింట్కి వచ్చేసాం. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నదంతా ఒకే ఒక ముఖ్యమైన సందేశానికి దారితీస్తుంది. ఈ మొత్తం విశ్లేషణ యొక్క సారాంశమదే. చూద్దామా? ఇదే ఆ ముఖ్య సందేశం. వాళ్ళని దివ్యాంగులుగా చూడాలి, అంతేకాని అశక్తులుగా కాదు. వాళ్లకున్న పరిస్థితి కంటే ఆ వ్యక్తి చాలా ముఖ్యం. వాళ్ల డిసెబిలిటీ వాళ్ల గుర్తింపులో ఒక భాగం మాత్రమే, అదే వాళ్ల మొత్తం ఐడెంటిటీ కాదు. గుర్తుంచుకోండి, వాళ్ళని వాళ్లలో ఉన్న వ్యక్తిని చూడాలి. వాళ్లకి కూడా మనలాగే ఇష్టాలు, అభిప్రాయాలు, కలలుంటాయి. చివరగా మనమందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. మనం బయటకు మర్యాదగా ప్రవర్తించొచ్చు, కానీ మన చర్యలకు మించి మన మనసులో ఇచ్చే గౌరవం నిజమైనదేనా? ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మన ప్రవర్తనను ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ వెళ్తే మన సమాజం అందరినీ కలుపుకునిపోయే అద్భుతమైన ప్రదేశంగా మారుతుంది.